చాలా బాగుంది కలర్ కానీ డిజైన్ కానీ సూపర్ ఉంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ ఇది. ఓకే,
చాలా క్లాసీ ఉంటుంది. ఈ దుపట్టా మీరు ఏ- దేని మీదకైనా వేసేసుకోవచ్చు.
వేరే బ్లాక్ సింపుల్ కుర్తీ మీద వేసుకుంటే బాగుంటుంది.
అవును, పైనుంచి కలీస్ వస్తుంది, ఆప్లిక్ వర్క్ వస్తుంది, అజ్రక్ ఆప్లిక్ వర్క్ వస్తుంది.
యా, ఓకే
నెక్ కూడా చాలా నీట్ ఉంది.
ఓకే
స్లీవ్స్ ఇది.
ఓకే
ఇది జూట్ ఫినిష్ వస్తుంది poornima ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, థిక్ ఉంటుంది మీకు ఫ్యాబ్రిక్. సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, దాంతో పాటు హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది, కానీ ఇది కుంభ్ కాటన్ వస్తుంది poornima. చూడడానికి సిల్క్ ఫినిష్ వస్తుంది కానీ చాలా సాఫ్ట్ ఉంటుంది.
అవును. సో ఇది వచ్చేసి దుపట్టా అండి.
లోపల మీకు లైనింగ్ వచ్చేసి కాటన్ కాబట్టి మీరు ఏ సీజన్లో అయినా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు.
అవును. సో దుపట్టా కూడా మనకి ఇలా డ్యూయల్ టోన్ తోటి.
Contrast two point five meters dupatta వస్తుంది, చాలా క్లాసీ ఉంటుంది. ఇదంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ poornima గారు, మొత్తం everything is hand embroidered and చాలా యూనిక్ ఇచ్చారు డిజైన్ కూడా. ప్యానల్ వర్క్ లాగా వచ్చింది ఫ్రంట్లో.
ఓకే,
డిజిటల్ ప్రింట్ వస్తుంది. నెక్ లైన్ వచ్చేసి హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది.
బాగుంది, క్లాసీ ఉంది.
స్లీవ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇట్లా ప్లీటెడ్ లాగా ఇచ్చారు.
ఓకే పార్వతి, సో ఏమేమి ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు?
హాయ్ poornima, ఈసారి మనం అన్ని హ్యాండ్ ఎంబ్రాయిడర్డ్ సూట్స్ చూపిద్దాము Purnima. Out and out three piece, two piece as well as dresses and kurtis కూడా చూపిద్దాం.
Okay, సో మీ దగ్గర sarees కూడా ఉంటాయి కదా?
చాలా మన లాస్ట్ టూ వీడియోస్ శారీస్తోనే చేసాం మనం.
ఓకే, ఏమేమి sarees ఉంటాయి?
కాటన్ నుంచి పట్టు వరకు, cotton, silk cottons, we specialize in Mangalgiris, hand embroidery sarees, wide variety ఉంటాయి మన దగ్గర.
Okay, yeah. So one by one చూద్దామండి. సో dresses అయితే కొంచెం యూనిక్గా, ఇదైతే మల్చందేరి కదరా.
అవును
సో మల్చందేరిలో స్ట్రైట్ కట్, దాని మీద మీకు అంతా కూడా ఇలాగా
అవును, హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. స్లీవ్స్ కూడా ఇలా హైలైట్ ఉంటాయి.
బాటమ్ వచ్చేసి ఇలా అండి. అండ్
ప్యాంట్కి కూడా మనకి లైట్ ఎంబ్రాయిడరీ వస్తుంది poornima.
అవును,
అండ్ ప్యాంట్కి వన్ సైడ్ డీప్ పాకెట్ ఇచ్చి ఉంటాము. Dupatta full length two point five meters digital print వస్తుంది.
ఓకేరా, ఇలా వచ్చేస్తుందండి. ప్రైస్ ఎంతరా ఇది?
ఇది త్రీ థౌసండ్, మనకి ten percent discount across the store.
Okay, So అంటే ఈరోజు చూసే కలెక్షన్స్ అన్నిటి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
అన్నిటి మీద ten percent discount. సెవెన్కి సూట్ వస్తుంది. ఎస్,
ఓకే, సో నెక్స్ట్ వెరైటీ అండి. ఇందాక చూసింది మల్చందేరి మీద, అది ఓపెన్ చేయవా? సో నెక్స్ట్ ఇది వచ్చేసి మెటీరియల్ ఏమొస్తుందిరా?
ఇది ప్యూర్ కాటన్ వస్తుంది, కానీ ఇది కుంభ్ కాటన్ వస్తుంది poornima. చూడడానికి సిల్క్ ఫినిష్ వస్తుంది కానీ చాలా సాఫ్ట్ ఉంటుంది.
అవును. సో ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా ఆర్గాన్జా కదా, డిజిటల్ ప్రింట్లో.
అవును, ఆర్గాన్జా డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది.
బాటమ్ వచ్చేసి మనకి ఇలాగా. ఓకే, దీని ప్రైస్ ఎంత?
Two thousand eight hundred.
Okay, ten percent discount ఉంటుంది. సైజెస్ అన్నీ ఉంటాయా?
అన్ని సైజెస్. కొన్నిట్లో అయితే మనకి ఫార్టీ సిక్స్ వరకు ఉన్నాయి.
Okay
Majority M to double X L, కొన్నిట్లో ట్రిపుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే
ఇది జూట్ ఫినిష్ వస్తుంది poornima ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, థిక్ ఉంటుంది మీకు ఫ్యాబ్రిక్. సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, దాంతో పాటు హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
ఓకే, అండ్ ఇది వచ్చేసి బాటమ్కి కూడా వర్క్స్ వచ్చాయండి.
అవును,
మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. అంటే ఆఫీస్ వేర్కి దానికి కొంచెం యా దుపట్టా కూడా ఆల్మోస్ట్ లెనిన్ ఫినిష్తో వచ్చింది.
చాలా క్లాసీ ఉంటుంది poornima. దుపట్టా చాలా బాగుంటుంది అండి. అవును,
ఇలా ఫ్యాబ్రిక్ బాగుందండి. కలర్ కూడా సెటిల్డ్ కలర్, వర్క్ కూడా బాగా వచ్చింది. ఓవరాల్ లుక్ బాగుంది. Price range
two eight. ఇది కూడా మనకి టూ ఫైవ్కి వస్తుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
two thousand five hundred after discount.
yes,
ఓకేరా. నెక్స్ట్ వెరైటీ కలర్స్ కూడా అన్నీ సోబర్గా ఉన్నాయండి. కొంచెం యూనిక్గా, మరీ రొటీన్వి కాకుండా.
ఇది రా సిల్క్ మీద వస్తుంది poornima. స్లీవ్స్ హెవీ ఇచ్చామన్నమాట. ఈ కాన్సెప్ట్ చూస్తే మీరు నెక్ వర్క్, స్లీవ్స్ హెవీ వస్తాయి. ప్లెయిన్ ప్యాంట్ వస్తుంది మీకు. ప్యాంట్ ప్యూర్ కాటన్లో వస్తుంది కాబట్టి టెన్షన్ లేదు, పిగిలిపోతుంది ఆ ప్రాబ్లం ఉండదు మనకి.
అవును. సో బాటమ్ అండి సెల్ఫ్ కలర్లోనే, దుపట్టా వచ్చేసి షిఫాన్ విత్ సింపుల్ వర్క్తో వచ్చిందనమాట.
షిఫాన్ వస్తుంది. Two point five metres dupatta వస్తుంది మనకి.
ఓకే, ఇది కూడా అంతే మంచి రాయల్ లుక్ ఉందండి. ప్రైస్ రేంజ్
టూ ఎయిట్, ఇది కూడా టూ ఫైవ్.
టూ ఫైవ్కి వస్తుంది after discount. Okay, so next one అండి. ఇది ఇలాగ ఫ్రాక్ డిజైన్.
ఇది అజ్రకా ఏ లైన్ వస్తుంది poornima.
ఓకే
ఇది పైనుంచి కలీస్ వస్తుంది.
ఓకే
ఆప్లిక్ వర్క్ వస్తుంది, అజ్రక్ ఆప్లిక్ వర్క్ వస్తుంది. నెక్ కూడా చాలా నీట్ ఉంది.
ఓకే
స్లీవ్స్ ఇది.
ఓకే. సో ఇది పాకెట్స్ దగ్గర కూడా మనకి ఇలాగా అజ్రక్ ప్యాచ్ వర్క్ అనేది ఉంది.
అవును, పాకెట్స్ కూడా మనకి ఇలా ఆప్లిక్. అవును,
ఇక్కడ సింపుల్ థ్రెడ్ వర్క్, ఇలా ఒక డిఫరెంట్, ఇంక ఇది టైమ్లెస్ ఎలిగెంట్ డిజైన్ అనమాట.
కరెక్ట్. మీకు గుర్తుంటే ఇది గీతాంజలి సినిమాలో అప్పట్లో వచ్చినవి మీకు.
అవునవును. సో
దుపట్టా కూడా మీకు ప్యూర్ కాటన్ డబల్ డైడ్ వస్తుంది అనమాట.
ఓకే
పెద్ద దుపట్టా వస్తుంది దీనికి కూడా.
ఓకే బ్లాక్ అండ్ ఏం షేడ్ ఇది? Brick, burnt orange.
ఇది burnt orange, most trending colour ఇప్పుడు.
ఓకే ఓకే, ఇలాగ బాగుందండి. చాలా beautiful colour combo and block prints మొత్తం చాలా బాగుంది. ప్లజెంట్గా ఉంది స్మెల్ కూడా ఈ డ్రెస్ ఓపెన్ చేసినప్పుడు.
ఇది two thousand fifty Purnima, after discount eighteen హండ్రెడ్కి వస్తుంది మనకి full suit.
Okay okay. So next one అండి, మల్చందేరిలో లైట్ వెయిట్, ఇంకా soft and light weight material.
మల్చంది
Okay
ఫ్రంట్లో మనకి ఇలా ప్లీటెడ్ ప్యాటర్న్ వస్తుంది. నెక్ వర్క్, స్లీవ్స్ కూడా హెవీ వస్తాయి.
ఓకే. సో ఇక్కడ స్లీవ్స్కి మనకి ఈ విధంగా స్కాలపింగ్ వచ్చేసి కట్ వచ్చింది.
కట్
అండ్ దీనికి వచ్చిన దుప్పట్ట ఇది ఓపెన్ చేయము. సో బాటమ్ అండ్ దుప్పట్టా కూడా సేమ్ కలర్లో వచ్చాయండి.
సెల్ఫ్ వస్తుంది. చాలా క్లాసీ ఉంటుంది poornima మీకు.
చాలా బాగుంది కలర్ కానీ డిజైన్ కానీ సూపర్ ఉంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ ఇది. ప్రైస్ రేంజ్
ఇది టూ థౌజండ్ ఫిఫ్టీకి వస్తుంది.
ఓకే, బాగుందండి. మెటీరియల్ కూడా చాలా లైట్ వెయిట్, చాలా అందంగా ఉంది డ్రెస్ అయితే. Not to be missed one అని చెప్పాలి. ఓకే
ఇది ప్యూర్ కాటన్లో హై నెక్ ప్యాటర్న్ వస్తుంది poornima. స్లీవ్స్ లోపల అటాచ్డ్ ఉంటాయి.
ఓకే
కొంచెం ట్రెండీగా ఉండాలి అంటే మనం స్లీవ్లెస్ కూడా ట్రై చేయొచ్చు. హై నెక్ కాబట్టి చాలా నీట్ ఫినిష్ ఉంటుంది. నెక్ వర్క్ వచ్చేసి ఇట్లా ఎంబ్రాయిడరీ ఉంటుంది, రియల్ mirror work వస్తుంది.
okay ఓకే
దుపట్టా వచ్చేసి మీకు డబుల్ డైట్ కోటా దుపట్టా ఇస్తారు.
ఓకే
పెద్ద దుపట్టా, దీనికి కూడా మీకు ఫుల్ లెంగ్త్ దుపట్టా ఉంటుంది, డబుల్ డైట్.
యా, కింద కూడా మీకు ఇలా మళ్ళీ ప్యాచ్ వర్క్ వచ్చింది కలంకారీ ప్రింట్ తోటి.
ప్యాచ్ వర్క్ వచ్చింది.
సో ఇక్కడ నెక్ లైన్లో మనకి చైనీస్ కాలర్ నెక్, రియల్ మిర్రర్కి థ్రెడ్ వర్క్ అది వచ్చి వెనకాల కూడా సింపుల్గా ఇలా కట్ ఉంటుంది. స్లీవ్స్ ఉంటాయా లోపల?
లోపల స్లీవ్స్ ఉన్నాయి మా.
ఓకే
ఇది మీకు two thousand two hundred, nineteen fifty.
okay after discount nineteen fifty.
Nineteen ఇది రెగ్యులర్ కలంకారీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను poornima.
Okay ఓకే
నెక్ వచ్చేసి ఇట్లా ప్యాచ్, ప్యాచ్ మీద మళ్ళీ మీకు హ్యాండ్ ఎంబ్రాయిడరీ, స్లీవ్స్కి ఇలా కాంతా వర్క్, ప్యాంట్కి మొత్తం మీకు వర్క్ వస్తుంది.
ఓకే ఓకే
ఇవంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ poornima.
అవును.
దుపట్టా కూడా చాలా క్లాసీ ఉంటుంది,
ఓకే, అంటే కలంకారీ దానికి ఇలా ఒక మంచి డిఫరెంట్గా ఇచ్చారండి.
కొంచెం యూనిక్గా ఉంటుంది చూడడానికి కూడా. మనకి మన దగ్గర దుపట్టాస్ అన్ని పెద్దవి వస్తాయి poornima, స్టోల్స్ రావు.
అవును. సో ఇలా వచ్చేస్తుంది.
Two thousand two hundred, nineteen fifty.
Nineteen ఫిఫ్టీలో కింద దుపట్టా కూడా మీకు కింద చూడండి మొత్తం hand work, French knot work అంటారు కదా, ఆ వర్క్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి ఇది.
Chinon
okay, ఇది చినాన్, ఇది కొంచెం రష్యన్ సిల్క్ అంటారు కదా అలాగా మస్లిన్లో సాఫ్ట్ మస్లిన్ ఉంటుంది.
మస్త్
నెక్ లైన్లో వచ్చేసి కొంచెం మగం వర్క్ వచ్చింది అనమాట. ఇది beautiful digital prints along with.
Same colour pant వస్తుంది. దుపట్టా కూడా మనకి కాంట్రాస్ట్లో వచ్చింది.
ఓకే, ఇదిరా?
ఇది కూడా అంతే మా, nineteen hundred after discount, two two after discount nineteen hundred.
Okay, two thousand.
Chunni కూడా వీటికన్నిటికీ పెద్ద వస్తాయి.
Okay, so next one అండి. ఇది మెటీరియల్ ఏంటా?
ఇది డోలా సిల్క్ వస్తుంది poornima, హ్యాండ్ వర్క్ వస్తుంది, నీట్ ఉంటుంది.
ఓకే
దుపట్టా హైలైట్ దీనికి.
ఓకే సో
మోడాల్ మీద లడ్డి పట్టా అంటారు కదా, జరీ వస్తుంది, చాలా క్లాసీ ఉంటుంది.
ఓకే
ఈ దుపట్టా మీరు దేని మీదకైనా వేసేసుకోవచ్చు.
వేరే బ్లాక్ సింపుల్ కుర్తీ మీదకి వేసుకుంటే బాగుంటుంది.
అవును,
Yeah okay okay ఓకేరా.
thousand six hundred after discount two thousand three hundred.
సో ఇది విచిత్ర సిల్క్ లాంటి మెటీరియల్.
అవును, ఇది రా సిల్క్ విచిత్ర సిల్క్ బ్లెండ్ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా యునీక్ ప్యాటర్న్. స్లీవ్స్ మొత్తం hand work, real mirror work వస్తుంది. హై నెక్ వస్తుంది మీకు. అండ్ నెక్కి మాత్రం స్లైట్ ఎంబ్రాయిడరీ, బాడీ అంతా ఇట్లాగా ఏమంటారు వీటిని, Not work వచ్చింది.
ఓకే, not వర్కే.
Chiffon dupatta two point five meters, ప్యాంట్కి పాకెట్స్తో వస్తాయి అన్నమాట.
Okay, yeah.
Pure cotton pant వస్తుంది.
ప్రైస్ రేంజ్ రా?
ఇది వచ్చేసి మనకి two eight after discount two five.
Okay, so next one అండి.
ఇది టస్సర్
ఓకే, చాలా బాగుంటుంది ఆఫీస్ వేర్కి.
ఆఫీస్ చాలా క్లాసీ ఉంటుంది. మల్టీ కలర్ బంచెస్ ఇచ్చాడు, ఫ్లోరల్. ప్యాంట్ ప్యూర్ కాటన్ వస్తుంది.
బాటమ్ కూడా అండ్ దుపట్టా వచ్చేసి ఇది
Two point five meters same ఫ్యాబ్రిక్లో దుపట్టా తీసుకున్నాము, మొత్తం ఎంబ్రాయిడరీ.
ఇది ఇంకా థిక్గా ఉంది మెటీరియల్, ఇది బాగుందండి. దుపట్టా మీద కూడా మొత్తం బంచెస్ మనకి హ్యాండ్ మేడ్ బంచెస్ అనమాట. సో ఇలా చూస్తే ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్. ఓకే, ఎంత ఇది?
Two thousand six forty after discount two thousand three fifty.
Okay, so next variety అండి, tissue light weight.
Soft tissue వస్తుంది poornima ఇది మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది fabric. Placement print, hand embroidery.
Okay
Front back కూడా సేమ్ ఇదే ప్రింట్ ఉంటుంది.
ఓకేరా. ఓకే, దుపట్టాకి లేస్ తోటి వచ్చింది ఇలా డ్రెస్ మీకు.
అవును,
ఎంతండి ఇది?
ఇది వచ్చేసి మనకి two thousand one fifty.
Okay, next one అండి.
Peacock blue.
Okay
ఇదంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ poornima గారు, మొత్తం everything is hand embroidered and చాలా యూనిక్ ఇచ్చారు డిజైన్ కూడా. ప్యానల్ వర్క్ లాగా వచ్చింది ఫ్రంట్లో.
ఓకే
ప్యాంట్ కూడా మీకు సిల్క్, బట్ then కింద మీకు విత్ లైనింగ్ వచ్చేస్తుంది ప్యాంట్ విత్ పాకెట్స్.
ఓకే
దుపట్టా కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము, మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడర్డ్. ఇది కూడా
ఓకే, స్కాలప్డ్ వర్క్ వచ్చింది అన్ని వైపులా.
ఫోర్ సైడ్స్ స్కాలప్ ఉంటుంది. మీకు ఎండ్స్ వచ్చేసి ఇట్లా హెవీ ఉంటాయి. బుటీస్ కూడా ఆల్ ఓవర్ ఉంటుంది.
ఓకే, ఇది మెటీరియల్ కూడా హాఫ్ పట్టు మెటీరియల్ కదా, బాగుంది. ఓకే, అండ్ ఇదిరా?
Black and white A line kurti వస్తుంది, ప్లేస్మెంట్ ప్రింట్తో వస్తుంది మీకు. అండ్ కాంతా వర్క్ వస్తుంది, మీరు క్లోజప్ చేసుకుంటే తెలుస్తుంది.
ఓకే,
Contrast bottom, contrast dupatta. Dupatta చాలా బాగుంటుంది poornima గారు. దాని మీద కూడా ఫుల్ వర్క్ ఇచ్చున్నాము.
యా, సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్గానే ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఓకే
మీకు దీనికి ఏంటంటే టాప్కి వచ్చేస్తుంది పాకెట్.
ఓకే, సో దుపట్టా ఇలాగా మీకు హెవీగా వస్తుంది. ఓకే, నైస్ అండి, రేపు చూపించు. ఓకే, ఎంత ఇది?
సో మనకి two thousand six forty after discount two thousand three forty last
Okay okay, so next ఇదేంటి?
ప్యూర్ టసర్ వస్తుంది poornima, డ్యూయల్ షేడ్.
ఓకే,
మీకు కింద వచ్చేసి గ్రే కలర్, పైన లైట్ పీచ్ వస్తుంది. చాలా సోబర్ నెక్ వర్క్ ఇచ్చాడు.
అవును
కింద వచ్చేసి మళ్ళీ మీకు దామన్లో హెవీ వర్క్ ఉంటుంది.
అవును
లోపల మీకు లైనింగ్ వచ్చేసి కాటన్ కాబట్టి మీరు ఏ సీజన్లో అయినా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు.
అవును. సో దుపట్టా కూడా మనకి ఇలా డ్యూయల్ టోన్ తోటి.
Contrast two point five meters dupatta వస్తుంది, చాలా క్లాసీ ఉంటుంది.
ఓకే
ప్యాంట్ వచ్చేసి కాటన్ ప్యాంట్.
ఓకే,
నార్మల్గా టసర్ సూట్స్కి ఏంటి అంటే అదే ఫ్యాబ్రిక్ ఇచ్చేసరికి ఎక్కువ రోజులు మన్నవు మనకి ప్యాంట్స్, ఇవి అలా ఉండవు మీకు.
అవును అవును. సో ఇది ఎంత ప్రైస్?
ఇది మనకు వచ్చేసి two thousand four eighty after discount twenty two ఫిఫ్టీకి వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి, లైట్ వెయిట్ టిష్యూలో వస్తుంది ఇది కూడా, డిజిటల్ ప్రింట్లో.
ఇది కూడా మీకు ప్లేస్మెంట్ ప్రింట్ ఉంటుంది. ఫ్రంట్లో చూస్తే లైట్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది, హైలైట్ అయి ఉంటుంది. Simple neck line, contrast bottom ఇచ్చింటాడు, డార్క్ గ్రీన్లో బాటమ్ ఇచ్చింటాడు, మ్యాచింగ్ దుపట్టా వచ్చి ఉంటుంది.
ఓకే ఓకే, ఎంత ఇది?
ఇది two thousand two hundred nineteen fifty
Okay, so కాటన్లో.
ప్యూర్ కాటన్ అజ్రక్ వస్తుంది, అంగరకా ప్యాటర్న్ వస్తుంది poornima ఇది మనకి.
ఓకే ఓకే, అజ్రాక్ అంగరకా ప్యాటర్న్ కలీస్ అన్నీ వచ్చాయి దీంట్లో.
సో ఇలాగా మనకి బాటమ్ కూడా బ్యూటిఫుల్గా ఉందండి. దుపట్టా
దుపట్టా ఇది కూడా పెద్దది వస్తుంది మనకి, మ్యాచింగ్ దుపట్టా వస్తుంది. ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్టీన్ హండ్రెడ్ వస్తుంది.
ఓకే, ఇది కూడా హెవీ అజ్రక్తోనే. ఓకే, ఇంకా అజ్రక్ ఇలాంటి థీమ్ లవ్ చేసే వాళ్ళకి బ్లాక్ కలర్లో మంచి కాంబో ఇది.
చాలా క్లాసీ ఉంటుంది వేసుకుంటే.
యా, నైస్ అండి.
హ్యాండ్ వర్క్ మెజారిటీ అన్నిట్లోనూ మన దగ్గర ఫార్టీ సిక్సెస్ ఉంటాయి. ఒక్కసారి చెక్ చేసుకొని బ్లాక్ చేసుకున్నారు.
ఓకే, కుర్తీ కలెక్షన్స్ అండి. ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా?
ఇది ప్యూర్ మల్చందేరి వస్తుంది poornima, Single piece.
సింగిల్ పీస్ ఇంకా.
ఇది డ్రెస్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే కుర్తీలా కూడా వేసుకోవచ్చు. మంచి length వస్తుంది, డబుల్ సైడ్ పాకెట్స్ వస్తాయి.
Okay, two thousand minus ten percent discount.
Ten percent discount.
ఇది వచ్చేసి మెటీరియల్ జూ
Jute cotton వస్తుంది, చాలా థిక్ ఉంటుంది మనకి. డిజిటల్ ప్రింట్ వస్తుంది. నెక్ లైన్ వచ్చేసి హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది.
బాగుంది, క్లాసీ ఉంది.
స్లీవ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇట్లా ప్లీటెడ్ లాగా ఇచ్చారు.
ఓకే okay, only twelve హండ్రెడ్లో బాగుంది, చాలా బాగుందండి, బ్యూటిఫుల్ పీస్ ఇది.
ఇది twelve hundred, ten percent డిస్కౌంట్ వస్తుంది.
ఓకే,
విత్ పాకెట్స్ వస్తాయి.
ఇది కూడా సింగిల్ పీసేనండి.
అవును, ఇది గుంట్ కాటన్ ఏ లైన్లో వస్తుంది poornima మనకి. పాకెట్స్ వచ్చేస్తాయి. స్లీవ్స్ అనేవి హెవీగా ఇచ్చున్నారు. జస్ట్ ఇక్కడ నుంచి ఇలా ఫ్రంట్కి వచ్చేటట్లు హ్యాండ్ వర్క్ ఉంది.
Okay okay okay
Eleven fifty. ఇది కూడా మల్చందేరి, ఫ్రంట్ వచ్చేసి ప్లీటెడ్, స్లీవ్స్ వచ్చేసి హెవీగా వచ్చింది అనమాట.
ఓకే ఓకే, long sleeves.
అనార్కలి ప్యాటర్న్ వచ్చి ఉంటుంది మనకి.
మల్చందేరి అయితే చాలా ట్రెండింగ్ అండి, బాగుంటుంది, లైట్ వెయిట్గా మెటీరియల్, బ్రాండెడ్, ఇంకా లుక్ కూడా.
క్లాసీగా ఉంటుంది చాలా.
ఎంతది?
ఇది వచ్చేసి మనకి nineteen hundred, ten percent discount వస్తుంది.
okay, ఇదేంటి మెటీరియల్?
ఇది ప్యూర్ కాటన్, సాఫ్ట్ కాటన్ వస్తుంది poornima. లోపల ఆల్రెడీ స్లీవ్స్ అటాచ్డ్ ఉంటాయి మనకి. ఇది డ్రెస్ ఆర్ కుర్తీ ఎలాగైనా వేసుకోవచ్చు. డబుల్ సైడ్ పాకెట్స్ వస్తాయి మనకి.
ఓకేరా.
ఇది నైన్ హండ్రెడ్.
ఓకే
ఇది pure cotton eighty by eighty. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్లో చేయించాము. కానీ నెక్ వచ్చేసి కొంచెం స్లైట్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది మనకి. One thousand, ten percent discount వస్తుంది.
ఓకే, సో ఇది ఒక పీస్ అండి. ఇది కూడా A line style long frock, ankle ఉంటుంది కదా లెంత్.
అవును, ఏ లైన్ స్టైల్లోనే లాంగ్ ఫ్రాక్ ఉంటుంది. అవును
యా, సింపుల్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది అక్కడక్కడ. Bucket neck, thousand seventy minus ten percent డిస్కౌంట్లో ఉంది.
అవును, ten percent discount వస్తుంది మనకి.
ఓకే, ఇదిరా?
ఇది ఆర్గాన్జా మీద hand painted and hand embroidered వస్తుంది poornima. ఫ్రంట్ వచ్చేసి ఇంత పెద్ద బంచ్, స్లీవ్స్ కూడా same and hand embroidery chip work ఇచ్చున్నారు.
ఓకే
నెక్ లైన్ కూడా చాలా నీట్ వర్క్ ఉంది. డబుల్ సైడ్ పాకెట్స్ వచ్చేస్తాయి.
ఓకే,
ఫుల్ లెంగ్త్ లైనింగ్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి fifteen ninety, ten percent discount.
next వచ్చేసి two piece dresses అండి.
Two pieces ఇవన్నీ. ఇది ప్యూర్ కాటన్లో అంగ్రకా ప్యాటర్న్, ఫ్రంట్ వచ్చేసి చాలా నీట్గా వర్క్ ఉంది. ఇది మెషిన్ ఎంబ్రాయిడరీనే వస్తుంది. మ్యాచింగ్ బాటమ్ వస్తుంది మనకి ఇట్లాగా.
ఓకే, పట్టుకో. ఓకే, బాటమ్ కూడా మనకి same material, thick material.
yes, same fabric వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది మనకి.
ఓకే, ఎంతరా?
ఇది వచ్చేసి మనకి fifteen hundred, ten percent discount, thirteen ఫిఫ్టీకి వస్తుంది.
ఓకే,
ఇది కోఆర్డ్ సెట్ వస్తుంది poornima, వాటికన్ సిల్క్లో వస్తుంది.
ఓకే.
ఫ్రంట్ వచ్చేసి ఇది యాప్లిక్ వర్క్, ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో ఫ్లోరల్ యాప్లిక్ వర్క్ వస్తుంది. నెక్ వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది మనకి.
ఇది బాగుందండి, ఈ ప్రింట్ అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే, ప్రైస్ range?
మ్యాచింగ్ బాటమ్ వస్తుంది. ఇది మనకి సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకేరా. నెక్స్ట్ వన్ అండి.
ఇది ప్యూర్ కాటన్లో వస్తుంది. మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ, ఫ్రంట్ ఫ్రంట్ అంతా మొత్తం మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ. బాటమ్కి కూడా స్లైట్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. స్లీవ్స్ ఇలా మంచిగా ఇచ్చున్నాడు.
ఓకే, బ్యూటిఫుల్ కార్డ్ సెట్, ఇంకా ఆఫీస్ వేర్కి బాగుంటుంది, స్టైలిష్గా.
చాలా క్లాసీ ఉంటుంది. విత్ పాకెట్స్ వస్తాయి కాబట్టి హ్యాపీగా వేసుకోవచ్చు ఆఫీస్కి. Nineteen fifty, ten percent discount వస్తుంది మనకి.
ఓకే, సో నెక్స్ట్ వన్ అండి.
ఇది సిల్క్ మీద వస్తుంది poornima. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ట్రై చేసాము. ఇట్లా ఫ్రంట్ ఇది హ్యాండ్ పెయింటెడ్, హ్యాండ్ ఎంబ్రాయిడర్డ్. స్లీవ్సే కాక బ్యాక్ కూడా వర్క్ వచ్చి ఉంటుంది.
యా, అవును అవును.
చాలా క్లాసీ ఉంటుంది. And matching bottom. Bottom వచ్చేసి మీకు కోంబ్డ్ కాటన్లో ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది.
okay
విత్ పాకెట్స్ ఇచ్చేస్తున్నాము. దీని price two thousand one hundred, ten percent discount వస్తుంది.
okay ఓకేరా.
ఇది లెనిన్ కాటన్లో వస్తుంది poornima మనకి. హ్యాండ్ పెయింటెడ్, హ్యాండ్ ఎంబ్రాయిడర్డ్. ఇది కూడా మీరు చూసినట్లయితే కింద దామన్ పార్ట్లో చాలా హెవీ పెయింట్ అండ్ ఎంబ్రాయిడరీ ఇచ్చి ఉంటున్నాం.
అవును.
నీట్ వీనెక్ కాథా వర్క్. ఇలా ఫ్రంట్లో చిన్న బంచ్ చేసింది. మ్యాచింగ్ బాటమ్ వస్తుంది మనకి. బాటమ్కి కూడా స్లైట్ వర్క్ ఉంది, చిన్నగా ఇట్లా స్లైట్ ఎంబ్రాయిడరీ ఉంటుంది.
ఓకే ఓకేరా.
బాటమ్కి మనకి పాకెట్ వచ్చేస్తుంది.
ఓకే
ఇది మీకు two thousand, ten percent discount.
Okay.
ఇది సిల్క్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా క్లాసీ ఉంటుంది. Multi colour embroidery, neck work heavy, sleeves కూడా భలే భలే హెవీగా ఇచ్చి ఉంటాడు poornima. బాటమ్కి కూడా సేమ్ మ్యాచింగ్ వర్క్ ఉంటుంది మనకి.
Light parrot green colour, olive గ్రీన్కి ప్యారెట్ గ్రీన్కి మధ్యలో ఉంటుంది. బాటమ్కి కూడా మంచిగా వర్క్ అయితే వచ్చింది.
వర్క్ ఉంది.
ఓకే
ప్యాంట్కి కూడా మనకి పాకెట్స్ వచ్చేస్తాయి.
okay okay.
Nineteen hundred, ten percent discount. Pure కాటన్లో వస్తుందండి ఇదైతే. Lace work, neck V neck lace work and front Daman పార్ట్లో మంచి హెవీగా వర్క్ ఇచ్చున్నాము. మ్యాచింగ్ బాటమ్ వచ్చేస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ.
ఓకేరా.
ఇది మళ్ళీ లెనిన్ కాటన్ వస్తుంది poornima మనకి. మల్టీ కలర్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. స్లీవ్స్ చూడండి, చాలా క్లాసీ ఉంటాయి స్లీవ్స్ వచ్చేసి.
ఓకే
కాథా వర్క్ అండ్ బాటమ్ కూడా matching bottom with light work. బాటమ్కి మీకు పాకెట్ వచ్చేస్తుంది.
ఓకేనా.
Nineteen hundred, ten percent discount.
Okay, two పీసెస్లో ఇంకొక డ్రెస్,
Two పీస్లో ఇంకొకటి ప్యూర్ కాటన్లో క్రాస్ స్టిచ్ Work వస్తుంది మీకు.
కచ్ work.
Matching bottom.
Okay,
ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
semi palazzo material బాగుంది, ప్యూర్ కాటన్.
సెమీ ప్లాజో వస్తుంది, Pure cotton.
Office వేర్కి ఇంకా బాగుంటుందండి, సింపుల్ షాపింగ్స్కి వాటికి వెళ్ళడానికి.
చాలా క్లాసీ ఉంటుంది, ఈజీగా కంఫర్టబుల్గా వేసుకుని వెళ్ళిపోవచ్చు.
యా, ఎస్.
ఇది టాప్ అండ్ దుపట్టా ప్యాటర్న్ poornima. ఇది మన దగ్గర ఉంది అని. ఇది వచ్చేసి మీకు చందేరి మీద సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, దాని మీద హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. దుపట్టా వచ్చేసి two point five meters digital print dupatta వస్తుంది మనకి.
ఇలా మంచి పెద్ద దుపట్టా. ఓకేరా.
ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే, ఆఫీస్ వేర్ ఇంకా.
Office wear.
ఇలా అన్ని క్లాసిక్ కలెక్షన్స్. ఇవే కాకుండా sarees కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా dresses అండి. మీరు ఇక్కడికి విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. Thank you for watching guys.